వరంగల్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో జరిగినటువంటి నేరాలపైన వరంగల్ పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా మీడియా ముఖంగా వెల్లడించారు. రెండు వేల ఇరవై రెండు కంటే రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ఏడు పాయింట్ ఏడు ఒకటి శాతం నేరాల సంఖ్య పెరిగిపోయింది వరంగల్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో. అదేవిధంగా మహిళలపై అత్యాచారాలు, హత్యలు కూడా రెండు వేల ఇరవై రెండు కంటే రెండు వేల ఇరవై మూడులో పెరిగిపోయాయి. అంటే వరంగల్ పోలీస్ కమిషనర్ ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో పోలీసులకు ఒక సక్సెస్కు ఒక గొప్ప సంవత్సరం కూడా చెప్పచ్చు. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికలు కూడా రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో జరగడం, నవంబర్ ముప్పైన ఎన్నికలు జరిగినాయి. ముందు ఎన్నికల కమిషన్ నోటిఫికేషన్, అదేవిధంగా నామినేషన్స్ పరిశీలన, ఇవన్నీ ప్రధాన పార్టీల పోటీ, ఇవన్నీ జరిగినా కూడా అంబర్ కిషోర్ ఝా వరంగల్ కమిషనర్ సక్సెస్ అయ్యాడని చెప్పచ్చు. ఎట్లా అంటే గతంలో కంటే పోలీసింగ్ చాలా ప్రభావం చూపింది. ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ యంత్రాంగం కూడా అప్రమత్తంగా వ్యవహరించిందని చెప్పచ్చు. దీనికి ప్రధానమైనటువంటి వ్యక్తి అంబర్ కిషోర్ ఝా అని చెప్పచ్చు. తన టీం వర్క్ తోటి మొత్తానికి ఎన్నికలలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూశారు. అంటే ఎన్నికల సంబంధించినటువంటి నేరాలు కావచ్చు, లేకపోతే గ్రామాలలో జరిగేటువంటి అలజడులు కావచ్చు, ఇంకా ఇతర విషయాల్లో చూసినట్లయితే గతం కంటే చాలా మెరుగ్గా మనం చెప్పుకోవచ్చు. దానికి Ambar Kishore Jha credit goes to Warangal C P Ambar Kishore Jha అని చెప్పచ్చు. గతంలో ఆయన వరంగల్ రూరల్ ఎస్పీగా పనిచేశారు. పోలీసుల మీద మంచి కమాండింగ్ ఉన్నటువంటి వ్యక్తి, చట్టపరంగా ప్రతి విషయాన్ని రాజకీయాలకు భిన్నంగా వ్యవహరించేటువంటి వ్యక్తిగా కూడా తనకు పేరుంది. ఇంకా మా జిల్లాలో మొత్తం విడిపోయినాక తర్వాత వరంగల్ పోలీస్ కమిషనరేట్ అయినాక తర్వాత మూడు జిల్లాలు, వరంగల్ జిల్లా, జనగామ జిల్లా, హనుమకొండ జిల్లా, ఈ మూడు జిల్లాలు పోలీస్ కమిషనరేట్ పరిధిలో మనకు వస్తాయి. ఇక్కడ అసెంబ్లీ ఎన్నికలలో కూడా ఉమ్మడి వరంగల్ జిల్లాలో పన్నెండు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటే పోలీస్ కమిషనరేట్ పరిధిలోనే ఎనిమిది అసెంబ్లీ నియోజకవర్గాలని. అంటే పోలీస్ కమిషనర్కు పెద్ద టాస్క్ ఎన్నికల టైం. అలా జనగామ జిల్లాలో జనగామ, పాలకుర్తి, గన్పూర్ ఉంటే, హన్మకొండ జిల్లాలో వరంగల్ పశ్చిమ, పరకాల, వరంగల్ జిల్లాలో వరంగల్ తూర్పు, వర్ధన్నపేట, నర్సంపేట. అంటే వీటన్నింటి మీద పోలీస్ యంత్రాంగం అంతా కూడా చాలా అప్రమత్తంగా పనిచేసిందని చెప్పచ్చు. అలాగే మనం ప్రధాన కేసులు ఏం నమోదైనాయి అనేది కూడా సిపి వెల్లడించారు.
హత్యలు నలభై నాలుగు హత్యలు జరిగితే రెండు వేల ఇరవై రెండు కంటే రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో ఏడు పాయింట్ మూడు ఒక శాతం పెరిగాయని చెప్తున్నారు. అదేవిధంగా అత్యాచారాలు, మహిళలపై అత్యాచారాలు నూట ఎనభై నాలుగు జరిగితే మొత్తం ముప్పై ఆరు పాయింట్ రెండు తొమ్మిది శాతం పెరిగాయని చెప్తున్నారు. ఎస్సీ ఎస్టీ కేసులు కూడా నూట డెబ్బై రెండు జరిగితే మైనస్ రెండు పాయింట్ రెండు, అంటే ఎస్సీ ఎస్సీ ఎస్టీ కేసుల యొక్క సంఖ్య తగ్గిపోయిందని చెప్పచ్చు. అదేవిధంగా మహిళా సంబంధిత ఇతర నేరాలు పదిహేడు వందల ఐదు అంటే ప్లస్ పద్దెనిమిది శాతం, అంటే గతంలో కంటే నేరాలు పెరిగిపోయినాయి. అవి ప్రధాన నేరాలు ఏదైతే హత్యలు, అత్యాచారాలు, ఇవి ప్రధాన నేరాలుగా మనం చూస్తాం. ఈ ప్రధాన నేరాలు పోలీస్ కమిషనరేట్ పరిధిలో పెరిగాయనేది చెప్తున్నారు. అదేవిధంగా పదే పదే నేరాలు చేసేటువంటి వ్యక్తులను మళ్ళీ నేరాలు చేయకుండా ఉండడం కోసం కూడా పీడీ చట్టాన్ని అమలు చేస్తున్నటువంటి క్రమం లోపల పద్దెనిమిది మంది పైన రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో పద్దెనిమిది మంది పైన పీడీ చట్టాలని అమలు చేశారు. ఆ చట్టం కింద హత్యలు చేసేటువంటి వ్యక్తి ఒకరిని, దోపిడీ చేసేటువంటి ఇద్దరిపైన, దొంగతనాలు చేసేటువంటి ఒకరిపైన, మోసం చేసేటువంటి ఆరుగురిపైన, డ్రగ్స్ కేసులో ఐదుగురిపైన, పీడిఎస్ ఏదైతే పేద ప్రజలకు అందించేటువంటి రేషన్ బియ్యాన్ని పాలిసింగ్ చేసి పాలిష్ చేసి దాన్ని మళ్ళీ అమ్మేటువంటి వ్యక్తులు, అదేవిధంగా భూ ఆక్రమణదారు ఆక్రమణదారులపైన మూడు కేసులు నమోదు చేశారు. మొత్తం పద్దెనిమిది కేసులు మనకు నమోదైనట్టు తెలుస్తుంది. అదే క్రమం లోపల వరంగల్ మనం వరంగల్ కాజీపేటను ఒక ప్రత్యేక ప్రాంతంగా చెప్పచ్చు. అంటే దక్షిణ భారతదేశాన్ని ఉత్తర భారతదేశాన్ని కలిపేటువంటి ఒక ప్రధానమైనటువంటి సెంటర్. ఇక్కడ అంతర్రాష్ట్ర దొంగలు, అంతర్రాష్ట్ర నేరస్తులు వరంగల్ నుండి పోతూ ఉంటారు. ఇక్కడ ఈ అంతర్రాష్ట్ర దొంగల మూట, అంతర్రాష్ట్ర మూటాలు సంచరించేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కాబట్టి పోలీసులు కూడా అదే తరహాలో ఈ అంతర్రాష్ట్ర మూటాలను గుర్తించడంలో చాలా కీలకంగా వ్యవహరిస్తారు వరంగల్ పోలీసులు. అలా మొత్తం అంతర్రాష్ట్ర మూటాలను అరెస్ట్ చేసిన దానిలో రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ఎనిమిది అంతర్రాష్ట్ర మూటాలు పట్టుబడితే అందులో ఆంధ్రప్రదేశ్ చెందినటువంటి వాళ్ళు ఒకటి, అదేవిధంగా మహారాష్ట్ర రెండు, మధ్యప్రదేశ్ ఒకటి, రాజస్థాన్ రెండు, ఉత్తరప్రదేశ్ ఒకటి, తమిళనాడు ఒకటి, ఇట్లా మొత్తం ఇరవై ఒక్క మంది నేరస్తులను పట్టుకొని వాళ్ళ నుండి యాభై ఎనిమిది లక్షల అరవై రెండు వేల మూడు వందల పద్దెనిమిది సొత్తును రికవరీ చేసుకున్నారు. ఇంకా మనము చాలా కేసులు అంటే రోడ్డు ప్రమాదాలు కూడా వరంగల్లో ఎక్కువ జరుగుతాయి. చాలామంది కూడా మనము చనిపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పవచ్చు. అందులో ప్రధానంగా అంటే మొత్తం పదిహేను వందల ఇరవై ఆరు కేసులు నమోదైతే అందులో ప్రాణాంతకమైన కేసులు నాలుగు వందల యాభై అయితే మరణాల సంఖ్య నాలుగు వందల ముప్పై ఏడు, సాధారణ ప్రమాదాలు ఎనిమిది వందల ముప్పై ఆరు అయితే గాయపడిన వ్యక్తులు పదమూడు వందల అరవై ఒక్క మంది అయితే సాధారణంగా మామూలు గాయాలైనటువంటి గాయపడిన కేసులు రెండు వందల ముప్పై ఎనిమిది. అంటే రోడ్డు ప్రమాదాలు కూడా మనకు ఇక్కడ వరంగల్ కమిషనరేట్ పరిధిలో ఎక్కువ జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ ఆస్తి సంబంధిత నేరాలు కూడా ఎక్కువ జరిగాయని చెప్పవచ్చు. అందులో ప్రధానంగా ఆస్తి సంబంధితటువంటి అంశంలో హత్యలు కూడా జరిగాయి. రెండు హత్యలు జరిగాయి. అందులో రెండు లక్షల ఏడు వేల రూపాయలు సొ సొత్తు ఎవరైతే ఆ హత్యలు చేశారో వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళను అరెస్ట్ చేయడం కానీ రికవరీ చేయడం కానీ జరగలేదని చెప్పారు. డొకాయిట్ కేసులలో రెండు ఉంటే అందులో ఆరు లక్షల రూపాయలు సొమ్ము ఎత్తుకెళ్తే అందులో స్వాధీనం చేసుకోవడం కానీ లేకపోతే అంటే రికవరీ చేయడం కానీ ఆ వ్యక్తులు పట్టుకోవడం కానీ జరగలేదు. పగలు దొంగతనాలు జరగడం డెబ్బై మూడు అయినాయి. అదేవిధంగా రాత్రి దొంగతనాలు రెండు వందల నలభై తొమ్మిది అయినాయి. సాధారణ దొంగతనాలు మూడు వందల ఇరవై అయినాయి. ఆటోమొబైల్స్ దొంగతనాలు రెండు వందల ముప్పై తొమ్మిది. అంటే మొత్తానికి ఆ దొంగతనాలలో కూడా మనం పెరిగిందని చెప్పచ్చు. ఇక్కడ రికవరీ శాతం కూడా ముప్పై ఆరు శాతం రికవరీ ఉందని చెప్పచ్చు. అదేవిధంగా ఏదైతే గంజాయి, డ్రగ్స్, గుడంబ, బెల్ట్ షాపులు, అదేవిధంగా ఇసుక, ఇంకా గేమింగ్, ఆన్లైన్ గేముల ద్వారా కూడా మొత్తం మనకు ఆ కేసులు నమోదైనట్టు చూస్తే ఏదైతే గంజాయి కేసులు నూట డెబ్బై మూడు కేసులు నమోదైనాయి. గుడంబ కేసులు రెండు వందల డెబ్బై నాలుగు నమోదైనాయి. అదేవిధంగా ఏదైతే బెల్ట్ షాప్లో అమ్మే కేసులు ఐదు వందల ముప్పై మూడు అయినాయి. పీడిఎస్ రైస్ నలభై తొమ్మిది, ఇసుక దానికి సంబంధించిన నూట ముప్పై నాలుగు, ఆన్లైన్ గేమింగ్లో నూట నలభై నాలుగు కేసులు నమోదైనాయని చెప్పవచ్చు. ఇంకా మనకు పూర్తిగా అంటే పోలీస్ యంత్రాంగం అంతా కూడా ప్రధానంగా ఇక్కడ మహిళా సి టీమ్స్ వర్క్ చేసింది కూడా అద్భుతంగా వర్క్ చేశారు సి టీమ్స్. అదేవిధంగా టాస్క్ ఫోర్స్, ఈ రెండు వింగ్స్ కూడా అద్భుతంగా పనిచేశారు. అదేవిధంగా సెంట్రల్ సిసిఎస్, సెంట్రల్ క్రైమ్ సెక్షన్లకు సంబంధించిన పనిచేశారని చెప్పుకోవచ్చు. భరోసా కింద కూడా రెండు వందల యాభై రెండు కేసులు నమోదైతే అందులో నూట తొంభై ఏడు కేసులు ఫోక్సో అయితే యాభై ఏడు కేసులు రేప్ కేసులు చెప్పచ్చు. మొత్తం ఆరుగురిని ఆరు కేసులు దోషులుగా నిర్ధారించబడ్డాయి. నూట ఇరవై ఏడు మంది బాధితులకు నలభై ఒక్క లక్ష ఇరవై ఐదు వేల నగదును కూడా ఇచ్చారు. సీ టీమ్స్ కూడా రెండు వందల ఎనభై ఒక్క కేసులు నమోదు చేశాయి. అదేవిధంగా దాదాపు ఇరవై ఎనిమిది వేల మంది విద్యార్థులకు వాళ్ళు అవగాహన కూడా కల్పించినటువంటి పరిస్థితి ఉంది. అంటే మొత్తంగా పోలీస్ కమిషనరేట్ పరిధిలో నేరాలను సమీక్ష చేసినటువంటి పోలీసులు వాటికి శిక్ష పడేటువంటి విధంగా కూడా చట్టపరంగా అన్ని ఏర్పాట్లు చేశారని చెప్పచ్చు. యాంటీ ఉమెన్ ట్రాఫిక్ యూనిట్ ద్వారా రెండు వందల మంది పంతొమ్మిది మంది పిల్లల్ని గుర్తించారు. అందులో పదహారు బాల నేరస్తుల చట్టం కింద కేసులు నమోదు చేయబడ్డాయి. డెబ్బై తొమ్మిది అవగాహన సదస్సులు నిర్వహించబడ్డాయి. అదేవిధంగా ఏదైతే పదకొండు వందల అరవై ఏడు నివేదించబడినటువంటి తప్పిపోయిన కేసులలో ఒక వెయ్యి యాభై రెండు వ్యక్తుల్ని గుర్తించడం జరిగింది. మిగతా వారి కోసం గాలించడం జరుగుతుంది అనేది చెప్తున్నారు, వాళ్ళ కోసం వెతుకుతున్నారు అనేది చెప్తున్నారు. మళ్ళీ ఒకసారి చూస్తాం మనం ఇక్కడ పదకొండు వందల అరవై ఏడు మంది తప్పిపోతే ఒక వెయ్యి యాభై రెండు మంది తప్పిపోయిన వ్యక్తులను రికవర్ చేశారు. అదేవిధంగా మిగతా వారి కోసం కాలినడకన వాళ్ళు ప్రయత్నం చేస్తున్నట్టు వరంగల్ పోలీస్ కమిషనర్ మీడియా ముఖంగా తెలియపరిచినటువంటి అంశాలు. వరంగల్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో ఉన్నటువంటి మూడు జిల్లాలు హన్మకొండ, వరంగల్, జనగామ జిల్లాలకు సంబంధించినటువంటి నేర ఈ రెండు వేల ఇరవై మూడుకి సంబంధించినటువంటి నేర సమీక్ష, అదేవిధంగా నేరస్తుల వివరాలను వెల్లడించారు. ఈ ఈ క్రమం లోపల అంటే ఏదైతే నేరాలు ఎక్కడెక్కడ ఎక్కువ జరుగుతున్నాయో వాటిపైన కూడా నిఘాను ఎక్కువ ఏర్పాటు చేశారు. ఒకవైపు టాస్క్ ఫోర్స్ బృందాలు, అదేవిధంగా she teams, మహిళల పట్ల పూర్తిగా ప్రొటెక్షన్ కోసం she teams కూడా ఎక్కువగా పనిచేస్తున్నాయి అనేది చెప్పచ్చు. నేరస్తులను పట్టుకోవడంలో, అంతర్రాష్ట్ర ముఠాలను పట్టుకోవడంలో, లేకపోతే అంతర్రాష్ట్రాలలో ఇక్కడ దొంగతనాలు చేసి ఇతర రాష్ట్రాలలో ఉన్నటువంటి వాళ్ళను పట్టుకోవడం, ఇతర రాష్ట్రాలలో దొంగతనాలు చేసి వరంగల్లో సంచరించేటువంటి వాళ్ళను పట్టుకోవడంలో, గుర్తించడంలో వరంగల్ పోలీసుల పాత్ర కీలకం. అందులో వరంగల్ పోలీస్ కమిషనరేట్ పాత్ర కీలకం అని చెప్పవచ్చు. వరంగల్ సిపి అంబర్ కిషోర్ ఝా పూర్తి స్థాయిలో ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులలో పోలీస్ ఏదైతే పోలీసు ఉద్యోగులకు అదేవిధంగా అధికారులకు చట్టపరంగా వ్యవహరించేటువంటి తీరులో పోలీసుల తీరుపైన చాలా సీరియస్గా ఉంటాడనేది ఒకటి ఉంది. బాధితులకు ప్రొటెక్షన్ కల్పించడంలో కూడా అంబర్ కిషోర్ ఝా తన డ్యూటీని సమర్థవంతంగా చేస్తాడనేది ఉంది. గతంలో వరంగల్ రూరల్ ఎస్పీగా పనిచేసినప్పుడు అతను సమర్థనీయత వరంగల్ ప్రజలకు చాలామందికి తెలుసు. బయట ఎక్కువ మీడియాలో ఎక్కువ మాట్లాడడానికి ఇష్టపడకపోయినా కూడా, లేకపోతే ముందుకొచ్చి మాట్లాడలేకపోయినా కూడా నేరస్తులను ఎదుర్కోవడంలో ఒక సమర్థవంతమైనటువంటి వ్యక్తి. అట్లా పోలీసులను కూడా తయారు చేస్తాడు. ఏ పోలీస్ అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే వాళ్ళ వాళ్ళను ఇంటర్నల్గా, అంటే కొంతమంది పోలీస్ ఆఫీసర్స్ పోలీసు అధికారుల మీద ఆరోపణలు వచ్చిన వెంటనే వాళ్ళను సస్పెండ్ చేయడం, వాళ్లకు సంబంధించినటువంటి పనిష్మెంట్స్ ఇవ్వడం చేసేది. కానీ అంబర్ కిషోర్ ఝా వాళ్ళను పరివర్తన చేయడం, వాళ్లకు చట్టపరంగా అంతర్గతంగా ఎలాంటి చర్యలు తీసుకోవాలో అలా చర్యలు తీసుకొని వాళ్ళని గాడిలో పెట్టేటువంటి ప్రయత్నం చేయడం, ఒకవేళ వినకపోతే అప్పుడు చర్యలు తీసుకోవడంలో కీలకంగా వ్యవహరిస్తారనేది ఒకటి ఉంది. అంబర్ కిషోర్ ఝా ఇంకా రెండు వేల రాబోయే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఈ నేరాల సంఖ్యను తగ్గించడం, వరంగల్ను ఒక మంచి కమిషనరేట్ జిల్లా జిల్లాలుగా తయారు చేయడంలో పోలీస్ పాత్ర కీలకంగా ఉండడం కోసం కృషి చేస్తారని పుడమి టీవీ ఆశిస్తుంది.